హాయ్ అండి, welcome to Balaji handlooms. మనం చూస్తున్నాం, మన దగ్గర మంగళగిరిలో కంప్లీట్గా హోల్సేల్ అండి. బాలాజీ హ్యాండ్లూమ్స్ తెనాలి రోడ్లో ఉంటుంది. అండ్ గూగుల్లో కొట్టినా, మీరు ఇన్స్టాగ్రామ్లో కొట్టినా కానీ లొకేషన్ వచ్చేస్తుంది. చాలామంది లొకేషన్ కోసం ఇబ్బంది పడుతున్నారు. గూగుల్లోకి వెళ్ళి బాలాజీ హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని కొడితే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుందండి. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం డ్రెస్ మెటీరియల్స్లో కొన్ని రకాలు అండ్ శారీస్లో ప్రింటింగ్ ఐటమ్ ప్రజెంట్ బాగా ట్రెండింగ్, ఎంత అడుగుతున్నారంటే అంత బాగా అడుగుతున్నారు. అలాంటి రకాలు ఏదైతే కొన్ని కొన్ని రకాలు ఉన్నాయో. అండ్ పండగ వచ్చేస్తుంది కదా, సో పండగకి లంగావోణీలు చాలామంది ఇష్టపడతారు, ఫెస్టివల్ వైబ్ రావాలి కాబట్టి అలాంటి రకాలు చూసేద్దాము. అండ్ బడ్జెట్లో ఉంటుంది అండ్ ప్యూర్లీ హ్యాండ్లూమ్లో చూపిస్తాను కంప్లీట్గా. మంగళగిరి కాటన్లో, I mean Kalamkari కాటన్లో వచ్చేసరికి 2 పీస్ మెటీరియల్ అనమాట. ఇదైతే 2 మీటర్స్ లెంత్ వచ్చేస్తుంది. టాప్కైనా వాడుకోవచ్చు అండ్ బాటమ్కైనా వాడుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక దుప్పట్టా అనమాట. చున్నీ కూడా మీకు 2.4 మీటర్ లెంత్ వస్తుంది అండ్ హెవీగా ఉన్న సరిపోతుంది. దీంట్లో మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. సేమ్ డిజైన్తో మనకి top chunni or bottom 2 piece material అని చెప్తాం. మీరు ఎలాగైనా కస్టమైజ్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్, పిచ్వాయి డిజైన్స్ కానీ అండ్ ఫ్లోరల్స్ కానీ మల్టిపుల్స్ దొరుకుతుంది. అండ్ పిచ్వాయిస్ ఉన్నాయి. అండ్ మీకు వచ్చేసరికి కస్టమైజ్ డిజైన్స్, ఇది వచ్చి బ్లాక్ ప్రింట్లు అనమాట. బ్లాక్ ప్రింట్లు ఇది ఒక స్టైల్ వచ్చేస్తుంది. అండ్ దీంట్లో బ్లాక్ ప్రింట్స్ వస్తుంది, స్క్రీన్ ప్రింట్స్ వస్తుంది, నెంబర్ ఆఫ్ ప్రింట్స్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇంకా కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. ఫ్లోరల్స్లో కూడా మనకి యానిమల్ బేస్తో అయితే కనుక ఇది ఒకటి యానిమల్ బేస్తో చాలా డిఫరెంట్ వస్తుంది. అండ్ ఎవర్ గ్రీన్ అనమాట. ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఎవర్ గ్రీన్గా అన్ని మోడల్స్ నడుస్తూ ఉంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. పిచ్చివా అయితే కనుక ప్రజెంట్ కొంచెం కస్టమైజేషన్ చేసేవాళ్ళు బాగా అడుగుతున్నారు, బొటిక్ కూడా బాగా అడుగుతున్నారు పిచ్చివా డిజైన్స్. యానిమల్ థీమ్స్ అయితే కనుక రెగ్యులర్ నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ మీకు లెంతులు చెప్పా కదా. అండ్ అటు వచ్చే ప్రైజింగ్ కూడా మీకు వచ్చరికి జస్ట్ 550 రూపాయలు పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో. కంప్లీట్గా కలంకారీ కాటన్, ప్యూర్ కాటన్ అండి. ఎండాకాలం లేదు, చలికాలం లేదు, మెత్తగా చల్లగా ఉంటుంది. వాషింగ్ అయితే కనుక హ్యాండ్ వాష్ చేసుకోండి, మీకు లైఫ్ వస్తుంది. కలర్ చిన్నగా ఫేడ్ అవ్వకుండా ఉంటుంది. సో వాషింగ్ మిషన్ మాత్రం పనికిరాదు. మనం చూస్తున్నాం మంగళ ప్యూర్ పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్లో అయితే కనుక మనకు వచ్చేసరికి 3 పీస్ డ్రెస్ మెటీరియల్ అనమాట. దీని స్పెషాలిటీ ఏంటి అంటే కనుక బాటమ్ కూడా పట్టే వస్తుంది, టాప్ విత్ కంచి బార్డర్ వస్తుంది, బుటీ వస్తుంది. దుప్పట్ట అయితే కనుక టాప్ బాటమ్ మ్యాచింగ్ వస్తుంది, బాటమ్ కూడా పట్టే వచ్చేస్తుంది. నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా బుటీ కాంబినేషన్ అనమాట. ఇది గ్రీన్ కాంబినేషన్ వస్తుంది, ఇది రాణికి బ్లూ కాంబినేషన్, ఎమరాల్డ్కి రెడ్ కాంబినేషన్. బుట్టా ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్తో మనకి డ్రెస్ మెటీరియల్ ఉంటుందండి. చాలా ఫ్యాన్సీగా డిఫరెంట్గా ఉంటుంది. కొత్త కొత్త కాంబినేషన్స్. ఈ బ్లూ గ్రీన్ అయితే కనుక ఎవర్ గ్రీన్గా ఉంటుంది అండ్ బాగుంటుంది కాంబినేషన్. బ్లాక్ తెలుసు కదా, బ్లాక్ నో అనేవాళ్ళు ఎవరు ఉంటారండి, అంత బాగుంటుంది. బ్లాక్ ఎల్లో అండ్ బ్లాక్కి రెడ్ కాంబినేషన్ చాలా యూనిక్ కాంబినేషన్స్ అనమాట. ఇదిగోండి, ఇదైతే కనుక గ్రేకి రెడ్. ఎప్పటికైనా సరే మీకు అవుట్డేట్ ఉండదండి. ఈ డ్రెస్ కుట్టించాక ఎన్నిసార్లు వేసుకున్నా సరే మీరు స్పెషల్గా కనపడాల్సిందే. ఇది ఒకటి ఆరెంజ్కి బ్లూ కాంబినేషన్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది. అండ్ మంగళగిరి పట్టులో బాటమ్ కూడా పట్టు వచ్చే కాంబినేషన్స్ మల్టిపుల్స్ ఉంటుంది ప్రతిదీ కూడా. నావీ బ్లూ దొరుకుతుంది. నావీ బ్లూ అయితే కనుక చాలా రేర్గా దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు నావీ బ్లూ పెద్దగా ఎవరు నేర్పించట్లేదు, రేర్గా దొరికే combination. And yellow with pink combination చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. మెజంతా ఎల్లో, ఎల్లోలు ఎక్కువ వస్తే నేను డౌట్ పడుతున్నాను. ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఎంత జాగ్రత్తగా చేసినా సరే లిమిటెడ్గానే చేయాల్సి వస్తుంది. అన్నిటికీ సెట్ అవ్వట్లేదు కాంబినేషన్స్. మొత్తం ఫెయిల్ అయిన తర్వాత మొత్తం ఇవన్నీ హిట్గా వచ్చిన కాంబినేషన్స్, ఎవర్ గ్రీన్కి నడుస్తున్న కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ కలర్స్. దీని ప్రైసింగ్ అయితే కనుక జస్ట్ 2600 పడుతుంది. విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో బాటమ్ కూడా పట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తే మన మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ చిన్న బార్డర్, 50 బార్డర్, 50 బార్డర్ ఉంది కదా, ఆ ప్యూర్ హ్యాండ్లూమ్ చీర మీద మనకు వచ్చేసరికి ప్రింటింగ్ అనమాట. కంప్లీట్ బాందని ప్రింటింగ్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఎంత ఫుల్ బాందని ప్రింటింగ్. పళ్ళు అయితే కనుక లైన్స్ పళ్ళు అనమాట. బ్లౌజ్కి అయితే కూడా మనం వర్క్ ప్రింట్ ఏం లేదు, బ్లౌజ్ కూడా సింపుల్గా ప్లెయిన్ వదిలేసాము. మొత్తం కూడా కంప్లీట్గా ఫుల్ ప్యూర్ హ్యాండ్లూమ్ మీద bandhani print. Number of designs ఉన్నాయి అండ్ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా number of designs, colours combinations చాలా ఉన్నాయండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కూడా మనం చేయించాము. ఇది ఆల్ అవుట్ డిజైన్ కాకుండా సింపుల్గా design and border concept designs కానీ ఇవన్నీ చాలా బాగుంటుందండి. కొత్త కొత్త కలర్స్ అండ్ కాంబినేషన్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ బాగా బాగుంది, బాగా రన్నింగ్ ఉందన్నమాట. ఇది ఇలా లైట్ ఇంకా సెల్ఫ్ స్టైల్లో వస్తుంది. చాలా సింపుల్గా సేమ్ కాంబినేషన్తోనే కాంట్రాస్ట్గా పెట్టింది. ఇది ఒక స్టైల్ ఆఫ్ ప్రింటింగ్ అనమాట. చాలా డీసెంట్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మన కాస్టింగ్ తెలుసు కదా, 1800 ఉంటుంది. ఇది ప్రింట్ కాస్ట్ కొంచెం పెరుగుతుంది అనమాట. సో దీని ప్రైసింగ్ వచ్చేసరికి మనకి 2100 పడుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మన కాస్ట్ పెరుగుతుంది. సెమీ అయితే కనుక ఇంకా రేట్ తగ్గుతుంది. సో కాస్ట్ కూడా మీకు రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ కూడా బెస్ట్గా ఉంటుంది. ఇవన్నీ డిఫరెంట్ ప్రింట్స్, సింగిల్ కలర్ ఎన్ని మనం మల్టిపుల్స్ రెడీ చేస్తాం అనమాట. మనం చూస్తాం pure cotton Mangalagiri dress material అనమాట. సో 100% కాటన్ డ్రెస్ మెటీరియల్. ఇది టాప్ అయితే కనుక ఫుల్ ప్లెయిన్ వస్తుంది అండ్ బాటమ్ 2 మీటర్స్ లెంత్లో వస్తుంది. టాప్ 2.5 వచ్చేస్తుంది. దుపట్టా కూడా టాప్ అండ్ బాటమ్ మ్యాచింగ్తో 2.5 మీటర్ లెంత్ వస్తుంది. అండ్ చీర మొత్తం కూడా లైన్స్ వచ్చేస్తుంది. మనకి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇందులో ఏంటంటే మీకు బడ్జెట్లో రావడం కోసం అని చెప్పేసి సెమీలో కాటన్ డ్రెస్ మెటీరియల్ అనమాట.
ఎందుకు బడ్జెట్లో అంటే ఇదే స్టైల్ ప్యూర్ హ్యాండ్లూమ్కి వెళ్ళామంటే కనుక మనకి 1600 1700 కాస్టింగ్ ఉంది. సో కొంచెం బడ్జెట్లో రావడం కోసం చెప్పేసి కాస్టింగ్ తగ్గించుకోవడం కోసం ఇలా డిఫరెంట్గా ట్రై చేసాము. బట్ రెస్పాన్స్ పరంగా అయితే కనుక ఎవర్ గ్రీన్ అంటే కొంతమంది కొంచెం అంత బేర్ చేయలేరు కాబట్టి సో వాళ్ళ కోసం అని చెప్పేసి ట్రై చేసాం. రీజనబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, కలర్స్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వైట్, పింక్, బ్లూ మ్యాచింగ్తోనే మూడు pink matching and black matching. So 2-3 కాంబినేషన్స్తోనే మనకి ఎక్కువ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా 3 piece set, top bottom chunni 3 piece set. దాంట్లో ఎవర్ గ్రీన్గా యూనిఫామ్స్ కానీ ఆర్ఎల్స్ ఇంటర్వ్యూస్కి కానీ వైట్ పింక్ చాలా బడ్జెట్లో దొరుకుతుంది. విడిగా కొనాలంటే కనుక 1600 1700 రేంజ్. బట్ ఇదైతే కనుక మనకి 1000లో వచ్చేస్తుంది. కంప్లీట్గా pure cotton Mangalagiri cotton dress material అనమాట. బడ్జెట్లో అయితే లెంత్ కూడా 2.5 2.5 2 మీటర్స్ లెంత్ ఎంత హెవీగా ఉన్నా కానీ సరిపోతుంది. డ్యూరబిలిటీ ఉంటుంది. జాగ్రత్తగా షాంపూ వాష్ చేసుకుని సరిపోతుంది. మనం చూస్తున్నాం డ్రెస్ మెటీరియల్స్లో డిఫరెంట్ ప్యాటర్న్ అండ్ ఇదైతే కనుక చాలా లుక్ వస్తుంది, కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకు డిఫరెంట్ ప్యాటర్న్ అంటే కనుక ఇది beyond the Mangalagiri concept, but ever గ్రీన్గా నడుస్తుంది. బట్ ప్రింటింగ్ అయితే కానీ మంగళగిరి స్టైల్ ప్రింటింగ్, మొత్తం టస్సర్ మెటీరియల్ స్టైల్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. టాప్ అయితే కనుక ఇలా ప్రింటెడ్ వస్తుంది. బాటమ్కి లెగ్స్కి ఇలా ప్రింట్ వస్తుంది. బాటమ్ అంతా ప్లెయిన్, లెగ్స్కి ప్రింట్ వస్తుంది. దుపట్టా కూడా మ్యాచింగ్ టాప్ అండ్ బాటమ్ మ్యాచింగ్తోనే మనకు కాంట్రాస్ట్గా వస్తుంది. సేమ్ ప్రింట్ అనేది మనకు టాప్ బాటమ్ చున్నీ మొత్తం 3 పీస్ వస్తుంది. దీనిలో మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. డిఫరెంట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాంబినేషన్ అనమాట. అయితే కనుక గ్రీన్ బ్లూ కాంబినేషన్ అండ్ పింక్లో లైట్ కాంబినేషన్స్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా different different colours combinations. Sea green combination అయితే కనుక ఎవర్ గ్రీన్గా ఉంటుంది అండ్ చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. Different different combinations, pink, grey and ఇదైతే కనుక మీకు దాని కలర్ ఏం చెప్పాలో కూడా తెలియదండి. సో కొన్ని కొన్ని డిఫరెంట్ కలర్ షేడ్స్ అనమాట. ఒక్కొక్కటి సెట్ అయితే వచ్చేసరికి 10 కలర్ సెట్ వస్తుందండి. ఒక్కొక్క డిజైన్కి 10 కలర్స్ వస్తుంది. ఇదిగోండి ఇలాగ మనకి సెట్ వైజ్ తీసుకుంటే కనుక మీకు కొంచెం కాస్ట్ మారుతుంది. సింగిల్ పీస్ కాస్టింగ్ అయితే కనుక మనకు వచ్చేసరికి 800 పడుతుంది. అండ్ that వచ్చేసరికి సెట్ వైజ్ తీసుకుంటే కొంచెం కాస్ట్ తగ్గుతుంది అనమాట. ఇవన్నీ కూడా సెట్ వైజ్ కలర్స్ అనమాట. ఒక్కొక్క సెట్కి ఒక్కొక్క డిజైన్కి కలర్స్ మారుతూ ఉంటుంది. ప్రతిదానికి ఇందులో ఒక 13 to 14 colours వస్తాయండి. అవే కలర్స్ కాంబినేషన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి అండ్ కాంట్రాస్ట్గా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రజెంట్ డిజైన్స్. ఏమైనా మల్టిపుల్స్ కావాలన్నా సరే మీకు మల్టిపుల్ సెట్లు, ఏమైనా హోల్సేల్ కావాలన్నా సరే మల్టిపుల్ సెట్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్. మీకు దీని ప్రైజింగ్ తెలుసు కదా, జస్ట్ 800 పడుతుంది అనమాట. ప్యూర్ క్వాలిటీ పరంగా లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది.
లంగా ఓని చాలామంది అడుగుతున్నారండి. అది కూడా ట్రెడిషనల్గా అడుగుతున్నారు అండ్ హెవీగా అడుగుతున్నారు. సో అటువంటి లంగా ఓణీలు అయితే కనుక కంచి బార్డర్ అండ్ కుప్పడం లంగా ఓని. లంగా మొత్తం కూడా ఫుల్ చెక్స్ అండ్ బుటా వస్తుంది, కాంట్రాస్ట్గా కుప్పడం బార్డర్ అనమాట. దానికి బ్లౌజ్ అయితే కనుక మనకి కాంట్రాస్ట్గా వస్తుంది. లంగాకి బార్డర్ ఏదో ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో లంగా వస్తుంది, బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓనీ కూడా బ్లౌజ్ అండ్ ఓనీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అన్నమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇదైతే కనుక మీకు డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ కూడా వర్క్ చేసుకునే పని లేదండి, మొత్తం కూడా చెక్స్ వచ్చేస్తుంది. దీంట్లో చాలామంది కలర్స్ లేవు లేవు అంటున్నారు. ఎందుకు లేవండి కలర్స్? లంగా ఓణీలో మోడల్ కానీ కలర్స్ కానీ చాలా దొరుకుతుందండి. మనం అయితే కనుక కొంచెం వెయిట్ చేయాలి, ఎందుకంటే ఇది మగ్గాలు కొంచెం స్లోనే ఉంటుంది హ్యాండ్లూమ్ కాబట్టి. అండ్ ఇదైతే ప్యూర్ పట్టు మీద వస్తుంది కాబట్టి కొంచెం స్లో ఐటమే, బట్ కలర్ కాంబినేషన్ దగ్గర చాలా ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఇవన్నీ చెప్పాలంటే తెలుగులో సామెత ఉందండి, నా భూతో నా భవిష్యత్తు అని చెప్పేసి. సో ఇటువంటి ట్రెడిషనల్ కలర్స్ ఎప్పటికైనా అలానే ఉంటుంది. సో ఎప్పటికీ మారవన్నమాట, అంత ఎవర్ గ్రీన్గా నడిచే కలర్స్ అనమాట. దానికి కొత్తగా ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ టచ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. లంగా లెంత్ పరంగా అయితే కనుక 3 మీటర్స్ వచ్చేస్తుంది, బ్లౌజ్ మీటర్ వచ్చేస్తుంది, అండ్ ఓనీ కూడా 3 మీటర్స్ వస్తుంది. చాలామంది 3 మీటర్లు సరిపోద్దా అని చెప్పి డౌట్ వస్తుందండి. ఎంత హైట్ ఉన్నా ఎంత పర్సనాలిటీ ఉన్నా 3 మీటర్స్ లంగా చాలండి, ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రజెంట్ కలర్స్. ప్రతిదీ కూడా ఓన్లీ చెక్స్ కాంట్రాస్ట్గా వచ్చేస్తుంది, మనం ఇందాక ఓపెన్ చేసినట్టుగా. దీని ప్రైజింగ్ అయితే కనుక మనకు వచ్చేసరికి 5800 పడుతుందండి. పట్టు రేటు పెరిగింది కాబట్టి మనం కొంచెం కాస్ట్ పెంచాము. సో ఆ 300 వేరియేషన్ 5800 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో లంగా ఓని జాకెట్ 3 పీసు పట్టు ఐటమ్ చాలా బాగుంటుంది. కుట్టిస్తే కనుక ఇంత లుక్ మీ పిల్ల ఇంత బాగుంటుంది అని చెప్పేసి మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది అనమాట. ఇంకా కలర్స్ కూడా చాలా ఉంటుంది, మారుతూ ఉంటాయి కలర్స్.